నేను కన్యక గర్భవతి కుమారుని కనును అనే ప్రవచనం ఉంటుందండి. ఇది యెషయా గ్రంథం 7వ అధ్యాయం 11వ వచనంలో ఉంటుంది, 14వ వచనంలో ఉంటుంది. ఏమనంటే, ఆయన మీకు ఒక సూచన చూపును, కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయన ఇమ్మానుయేలు అని పేరు అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అని ఉంటుంది. రెండవ దీని నెరవేర్పు లూకా సువార్త మొదటి అధ్యాయం 35వ వచనంలో ఉంటుంది. ఏమనంటే, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనినది కనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై ఆయన దేవునికి కుమారుడు అనబడును అని ఉంటుంది. రెండవ ప్రవచనం ఆయన ఐగుప్తు నుండి పిలుస్తాడనే ప్రవచనం అండి. ఇదైతే హోషేయ 11వ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. ఏమనంటే, ఇజ్రాయేలుడు బాలుడై ఉండగా అతని యందు ప్రేమ కలిగి నేను ఐగుప్తు దేశంలో నుండి పిలిచెదను అన్న ప్రవచనం అండి. దీని నెరవేర్పు అయితే మత్తయి సువార్త 2వ అధ్యాయం 14వ వచనం నుండి 15వ వచనం వరకు ఉంటుంది. ఏమనంటే, అతడు లేచి రాత్రివేళ సమయంలో శిశువును కుమారుని తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళెను. అక్కడ ఐగుప్తులో నుండి నా కుమారుని నేను పిలిచెదనన్న ప్రవచనం ప్రవక్త ద్వారా ప్రభు సెలవిస్తాడని ఉంటుంది. మూడవ ప్రవచనం ప్రభు అయిన యేసు బెత్లెహేములో జన్మిస్తాడనే ప్రవచనం అండి. ఇదైతే మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో ఉంటుంది. ఏమనంటే, బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నువ్వు స్వల్ప గ్రామమైనను ఇజ్రాయేలును ఏలేవాడు నీలో నుండి వచ్చును అన్న ప్రవచనం అండి. దీని నెరవేర్పు అయితే మత్తయి సువార్త 2వ అధ్యాయం 4 నుండి 6 వచనాల వరకు ఉంటుంది. ఏమనంటే, హేరోదు రాజు జ్ఞానులను యాజకులను పిలిపించి అతడు ఎక్కడ జన్మిస్తాడు అని అనగా వారు బెత్లెహేములో అంటారు. ఏలయనగా యూదా దేశంలో బెత్లెహేము అల్పమైనది అయినప్పటికీ ఇజ్రాయేలు ఏలేవాడు దీనిలో నుండి వచ్చునన్న ప్రవచనం ఉంటుందండి. ఇంకోటి అయితే నాలుగో ప్రవచనం అయితే మానవాళికి సేవ చేయడానికి ప్రభు అయిన యేసు వినయం కలిగి వస్తాడనే ప్రవచనం. ఇది కీర్తనలు 8వ అధ్యాయం 4 నుండి 6 వచనాల వరకు ఉంటుందండి. ఏమనంటే, మానవుని దర్శించుటకు వాడు ఏపాటి వాడు, అదే నీకన్నా వాడిని తక్కువ వానిగా చేసి ఉన్నావు అని ఉంటుంది. దీని నెరవేర్పు అయితే హెబ్రీయుల పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది. ఇంకోటి అంటే ఐదవ ప్రవచనం అయితే అతను అబ్రహాం సంతానం నుండి వస్తాడనే ప్రవచనం అండి. ఇదైతే ఆది కాండము 12వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది. దీని నెరవేర్పు మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. ఇంకోటి అయితే ప్రభువుకి శాశ్వత సింహాసనం ఉంటుందనే ప్రవచనం అండి. ఇదైతే దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 13వ వచనంలో ఉంటుంది.